ప్రభు పేరట కృపా సమాధానములు మనందరికీ కలుగును గాక. దేవుని పరిశుద్ధ లేఖనములో మనము వరుసగా ధ్యానము చేస్తున్న ధ్యానాంశము మోషే ప్రార్థన, దేవుని జవాబు. మోషే ప్రార్థన చేస్తున్నారు, దేవుడేమో జవాబిస్తున్నారు. ఈ అంశమును మనము ధ్యానము చేసుకుంటూ ఉన్నాం. ప్రభునందు ప్రియులారా, 6వ అధ్యాయం వరకు ఇలాగే కొనసాగుతూ వచ్చింది. కానీ 7వ అధ్యాయం మొదటి వచనములో ప్రభు సెలవిస్తూ ఒక మాట అన్నారు. ఏమన్నారంటే, మోషే, నేను నిన్ను ఫరోకి దేవునిగా నియమిస్తున్నాను అన్నారు. నేను నిన్ను ఫరోకు దేవునిగా నియమిస్తున్నాను అని ప్రభు చెప్పారు. ప్రభు చెప్పిన తరువాత దేవుడు మాటిచ్చారు అంటే ఖచ్చితంగా ఆ మాట నెరవేరుద్ది. ఆ మాట నెరవేరింది అనడానికి మన దగ్గర ఏముండాలంటే నమ్మకం ఉండాలి, విశ్వాసం ఉండాలి. ఎప్పుడైతే మనలో విశ్వాసం ఉంటుందో, నమ్మకం ఉంటుందో, దేవుడు చెప్పింది, దేవుడు చేసింది కూడా మనకు అర్థమవుద్ది. దేవుడు చెప్పింది, దేవుడు చేసింది మనకు అర్థం అవ్వాలంటే జీవము కలిగిన దేవుని పాద సన్నిధిలో మనలో విశ్వాసము కావాలి. ఇప్పుడు చూడండి, భక్తుడైనటువంటి మోషే గారితో నిన్ను ఫరోకి దేవునిగా నియమిస్తున్నాను అన్న తరువాత ప్రభునందు ప్రియులారా, మరి ఈ యొక్క నిర్గమకాండము 8వ అధ్యాయము 8వ వచనంలోనికి మనం వచ్చి చూస్తే, మరి నిన్నటి దినమందు ధ్యానించవలసిన మాట కూడా మీకు జ్ఞాపకం చేస్తున్నాను. నిర్గమకాండం 8వ అధ్యాయం 8వ వచనంలో, అప్పుడు ఫరో మోషే అహరోనులను పిలిపించి, నా యొద్ద నుండి, నా జనుల యొద్ద నుండి ఈ కప్పలను తొలగించమని యెహోవాను వేడుకొనుడి. అప్పుడు యెహోవాకు బలి అర్పించుటకు ఈ ప్రజలను నేను పంపిస్తాను అని చెప్తున్నాడు. చూడండి, మారింది. చూడండి, ఇప్పుడు ఏం మారిందంటే, ఫరో మోషేకు ప్రార్థన చేస్తున్నాడు, మోషే దేవునికి ప్రార్థన చేస్తున్నాడు, దేవుడేమో జవాబిస్తున్నారు. దేవునికి స్తోత్రం. చూసారా, ఫరోకి నిన్ను దేవునిగా నియమిస్తున్నాను అని మోషేకి దేవుడు చెప్పింది అక్షరాల ఇక్కడ నెరవేరుతుంది. కారణం ఏంటంటే, ఇప్పటి వరకు దేవుడు మోషేకు ప్రార్థన చేశారు, మోషే దేవుడికి జవాబిచ్చారు.
కానీ ప్రభునందు ప్రియులారా, 7వ అధ్యాయములో నిన్ను ఫరోకి దేవునిగా నియమిస్తున్నానని ప్రభు ఎప్పుడైతే చెప్పారో వెంటనే మారింది. ఏంటంటే ప్రార్థన చేసే విధానం. ఈ విధానం ఎలా మారిందంటే ఏం చేస్తున్నాడంట, మరి భక్తుడైనటువంటి మోషేకి ఫరో ప్రార్థన చేస్తున్నాడు. ఫరో అడుగుతున్నాడు, అయ్యా ఈ కప్పలన్నింటినీ మా దగ్గర నుంచి తీసేయండి, వెళ్ళిపోమని ప్రార్థన చేయమని అంటే, భక్తుడైనటువంటి మోషే గారు యెహోవాకు ప్రార్థన చేస్తే దేవుడు ఏం చేశారంటే అపవిత్రాత్మలకు పోలికగా ఉన్న కప్పలన్నిటినీ కూడా ఏటిలోనికి వెళ్ళిపోవునట్లు ఆజ్ఞాపించాడంట. ఇళ్లల్లో, పిండి పిసికే తొట్టుల్లో, మంచం మీద, ఉయ్యాల తొట్లు, ఎక్కడ చూసినా దేశమంతా కప్పలే ఉన్నాయి. తట్టుకోలేకపోయారు వాళ్ళు. వెంటనే మోషేని పిలిచి మోషేకు ప్రార్థన చేశాడు. ఎందుకంటే ఫరోకి మోషే దేవుడు కాబట్టి మోషే వెంటనే తన దేవునికి ప్రార్థన చేశాడు, తన పంపిన దేవునికి ప్రార్థన చేశాడు. వెంటనే ఆ కప్పలన్నింటినీ ఏటిలోనికి దేవుడు పంపించాడు. దేవునికి స్తోత్రం, దేవునికి మహిమ కలుగునుగాక. ఈరోజు మరి ఒక అంశాన్ని మనం గమనించినటువంటి వారమైతే ఇదే నిర్గమకాండము 8వ అధ్యాయము 28వ వచనం నుండి మనం చూద్దాం. అందుకు ఫరో, మీరు అరణ్యములో మీ దేవుడైన యెహోవాకు బలినర్పించుటకు మిమ్మును పోనిచ్చేదను గాని దూరము పోవద్దు, మరియు నా కొరకు వేడుకొనుడనెను, నా కొరకు ప్రార్థన చేయుడనెను. ఇక్కడ కూడా మనం చూసినట్లయితే ప్రభునందు ప్రియులారా, దేవుని వాక్యములో మనందరం కూడా గమనించగలుగుతూ ఉన్నటువంటి విషయం ఈ యొక్క మరి ఎప్పుడైతే ఈ యొక్క కప్పలన్నీ వెళ్ళిపోయినాయో ఫరో మరలా తన హృదయాన్ని కఠినపరుచుకుని నేను మిమ్మల్ని పంపనన్నాడు. దేవుడు ముందే చెప్పారు, ఫరో హృదయాన్ని నేను కఠినపరుస్తాను, ఎందుకంటే అతనికి తీర్పు తీర్చవలసిన సమయం ఉంది, నా పని చాలా ఉంది, తీర్పు తీర్చాలి నేను. కాబట్టి ఇప్పుడు చూడండి, కప్పలు వెళ్ళిపోగానే వెంటనే తన హృదయాన్ని కఠినపరుచుకుంటే దేవుడు చెప్పారు, నీ కర్ర చాపి ఈ దేశపు ధూళిని కొట్టు, ఇవన్నీ పేలైపోతాయి. ఆ పేలు అనే దగ్గర ఒకటి అంకేస్తుంది, కింద చూడండి మిన్నల్లులు, దేశమంతా మిన్నల్లులు వచ్చేసింది. చూడండి, ప్రపంచంలో ఎక్కడెక్కడ ఉన్నాయి ఒకసారి రమ్మని పిలిచినట్టున్నాడు ప్రభు. ఎందుకంటే సృష్టి అంతా దేవునికి లోబడతాయి. మనిషే ఎప్పుడు లోబడ్డ కానీ సృష్టి ఎప్పుడు కూడా దేవునికి లోబడదు. సృష్టి అంతా దేవుని మాట వింటది.
కానీ మనిషి దేవుని మాట వినడు. కాబట్టి ప్రభునందు ప్రియులారా, దేవుని వాక్యమును బట్టి మీ అందరికీ నేను తెలియజేస్తూ ఉన్నటువంటి మాట గమనించండి. ఇక్కడ మరి దేశమంతా పేలొచ్చినప్పుడు దేవుడు ఒక మాట చెప్పారు. ఇక్కడ గోషేను అనబడిన ప్రాంతం ఏదైతే ఉందో ఆ ప్రాంతాన్ని నేను మరి ఈ యొక్క పేలేమి రాకుండా నేను వినాయిస్తాను, అంటే మినాయిస్తాను, అక్కడికి నేను రానివ్వనని ప్రభువు చెప్పారు. ఇలాగూ దేవుడు అద్భుతాల వెంబడి అద్భుతాలు చేస్తూ ఉన్నారు. దేశం మీదకి అనేకమైన వస్తానే ఉన్నాయి. ప్రభునందు ప్రియులారా, పేలు తర్వాత మరలా మనం చూసినట్లయితే ఈ బాధాకరమైనటువంటి ఈగల గుంపులు వచ్చినాయి అంట. ఇప్పుడు వెంటనే ఫరో ఏం చేస్తున్నాడంటే మోషేను పిలిచి, ఇదిగో నా కొరకు వేడుకోండి, మిమ్మల్ని పంపించేస్తాను ఈసారి ఖచ్చితంగా, కానీ దూరం వెళ్ళొద్దు, మీ దేవునికి బలి అర్పించడానికి మీరు వెళుదురు కానీ అని చెప్పి మోషేకు ప్రార్థిస్తున్నప్పుడు వెంటనే భక్తుడైనటువంటి మోషే గారు ప్రభునందు ప్రియులారా దేవునికి ప్రార్థన చేస్తున్నారు. చూడండి 30వ వచనం, ఫరో యొద్ద నుండి బయలు వెళ్ళి మోషే ఏం చేశారంటే యెహోవాను వేడుకొనెను. దేవునికి స్తోత్రం. యెహోవా మోషే మాట చొప్పున చేయగా ఈగల గుంపులు ఫరో యొద్ద నుండి, అతని సేవకుల యొద్ద నుండి, అతని ప్రజల యొద్ద నుండి తొలగిపోయెను, ఒకటైనను నిలువలేదు. దేవునికి స్తోత్రం, దేవునికి మహిమ కలుగునుగాక. ఎంత గొప్ప దేవుడో ఒకసారి చూడండి. గొప్ప దేవుడు, సర్వశక్తి గల దేవుడు కనుక ఈ అధ్యాయంలో ప్రభునందు ప్రియులారా 8వ అధ్యాయంలో కప్పల్ని రప్పించారు ప్రభు, ప్రార్థన చేయగా తొలగించారు. అలాగే పేలు రప్పించారు, ప్రార్థన చేయగా ప్రభు తొలగించారు. ఈ పేలు గురించి ఏమని రాస్తుందంటే ప్రభునందు ప్రియులారా 2వ వచనంలో, 19వ వచనంలో రెండంకేసింది దైవశక్తి. ఇది ఎవరో చేయలేకపోయారు కనుక దైవశక్తి అని పేరు పెట్టారు దానికి. అలాగే వెంటనే తన హృదయాన్ని కఠినపరుచుకుని, కప్పలు వెళ్ళిపోయినప్పుడు కఠినపరుచుకున్నాడు, పేలు వెళ్ళిపోయినప్పుడు తన హృదయాన్ని కఠినపరుచుకున్నాడు, ఈగలు వెళ్ళిపోయినప్పుడు తన హృదయాన్ని కఠినపరుచుకున్నాడు. కనుక ఇప్పుడు భక్తుడైనటువంటి మరి మోషే గారు ప్రార్థన చేస్తేనేమో దేవుడు వాటన్నిటిని తొలగిస్తున్నాడు. కానీ ఫరో ఏం చేస్తున్నాడంటే తన హృదయాన్ని కఠినపరుచుకుంటూ వస్తున్నాడు.
తన హృదయాన్ని ఫరో కఠినపరుచుకుంటూ వస్తున్నాడు. కారణం ఏంటంటే దేవుడే ఫరో హృదయాన్ని కఠినపరుస్తున్నారు. ఇక్కడ ఒక విషయాన్ని మనం గమనించాలి. అందరూ దేవునికి స్తోత్రం చెప్తాం. దేవునికి స్తోత్రం. ఐగుప్తు దేశస్తులు అందరూ అంటున్నారు, 9వ అధ్యాయంలో వడగండ్లు కురిసినప్పుడు అంటున్నారు, మన దేశం ఇప్పటికే చెడిపోయింది, పాడైపోయింది, ఎందుకు ఇంకా ఈ ప్రజలు ఇక్కడ ఉండనిస్తారు? ఐగుప్తు దేశస్తులు బాధపడుతున్నారు. కానీ ఫరో హృదయం ఏమవుతుందంటే కఠినమవుతుంది. జాగ్రత్తగా మీరు ఇక్కడ గమనించవలసిన విషయం, ఏదైనా కష్టం కలిగినప్పుడు, నష్టము కలిగినప్పుడు వెంటనే మనం స్వపరీక్ష చేసుకుంటే జీవము కలిగిన దేవుడు మనకు వెంటనే తెలియపరుస్తారు. ఏం తెలియపరుస్తారు? సర్వశక్తి కలిగినటువంటి దేవుడు ప్రతి లోపమును కూడా మనకి జ్ఞాపకం చేస్తారు. మన మనస్సాక్షి గుచ్చుకొని బాధపడుతూ ఏ విషయంలో అయితే బాధపడుతుందో వెంటనే మనం సరి చేసుకుంటే జీవము గల దేవుడు ఏం చేస్తాడంటే ఆ శాపమును మనలో నుంచి కొట్టివేస్తాడు. దేవునికి స్తోత్రం, దేవునికి మహిమ కలుగునుగాక. ఒకవేళ మనం సరి చేసుకోవడానికి మనల్ని మనం ప్రయత్నం చేయకపోతే, హృదయాన్ని కఠినపరుచుకుంటే నష్టం వెంబడి నష్టం, నష్టం వెంబడి నష్టం వస్తూ ఉంటుంది. ఇప్పుడు చూడండి, 10 తెగుళ్ళు వచ్చినాయి ఐగుప్తు దేశం మీదకి. ఎన్నమ్మా? 10. తన హృదయాన్ని కఠినపరుచుకుంటూ వస్తున్నాడు. కనుక ప్రకటన గ్రంథంలో కూడా రాయబడింది, శ్రమలు వచ్చినప్పుడు ఈ శ్రమలు మాకెందుకు వచ్చినాయి అని దేవుణ్ణి ప్రశ్న వేసి, దేవుణ్ణి అడిగి దేవుణ్ణి ప్రశ్నేసి తన హృదయాలు ఇంకా కఠినపరుచుకుంటారంట. కానీ దేవుని వలన ఈ కీడు మనకు వచ్చిందని నమ్మి మారు మనసు పొందిన వారు కారు అని రాస్తుంది బైబిల్. కాబట్టి ప్రభునందు ప్రియులారా, ఈ విషయాన్ని మనం దేవుని వాక్యములో గమనించినటువంటి వారమైతే సర్వశక్తి కలిగినటువంటి దేవుడు తెలియజేస్తూ ఉన్నటువంటి మాట చూడండి. ప్రకటన గ్రంథం 16వ అధ్యాయం 10, 11 వచనం. ఐదవ దూత తన పాత్రను ఆ క్రూర మృగము యొక్క సింహాసనం మీద కుమ్మరింపగా దాని రాజ్యము చీకటి కమ్మెను. మనుషులు తమకు కలిగిన వేదనను బట్టి తమ నాలుకలు కరుచుకొనుచుండిరి. తమకు కలిగిన వేదనను బట్టి పుండ్లను బట్టి పరలోకమందున్న దేవుని దూషించిరి గాని తమ క్రియలను మాని మారు మనసు పొందిన వారు కారు.
దేవునికి స్తోత్రం. తమ క్రియలు మాని మారు మనసు పొందిన వారు కారు. ఇక్కడ ఫరో కూడా తన హృదయాన్ని ఇలాగే కఠినపరుచుకుంటున్నాడు. అంత్యకాలములో, శ్రమకాలములో, ఏడేళ్ల శ్రమకాలములో మనుషులు కూడా ఏం చేస్తారంటే తమ హృదయాన్ని కఠినపరుచుకుంటారు. కారణం ఏంటో తెలుసా? పరిశుద్ధాత్ముడు ఉండడు కనుక. ఏ హృదయములో అయితే పరిశుద్ధాత్మ తండ్రి ఉంటారో పరిశుద్ధాత్మ తండ్రి హృదయాన్ని మెత్తన చేసి మన హృదయాన్ని మనం కఠినపరుచుకోకుండా మన హృదయాన్ని మనం మెత్తన చేసి, మన హృదయాన్ని మెత్తన చేసి దేవుని ఎదుట మన గుండెను మాంసపు గుండెగా చేసి మెత్తని హృదయంగా మార్చి ప్రభునందు ప్రియులారా, మన హృదయమును మెత్తన హృదయముగా చేసి సర్వశక్తి కలిగినటువంటి దేవుని పాద సన్నిధిలో మనకు దేవునికి ఉన్న సంబంధాన్ని పెంచడానికి మనలో మారు మనసు కలిగించి, మనలో పశ్చాత్తాపాన్ని కలిగించి, పరిశుద్ధాత్మునిలో ఉన్న లక్షణాలు ఆయన సత్యాన్ని మనకు బోధిస్తారు, మనలో ఉన్న పాపమును ఒప్పింపజేస్తారు, మనలను సర్వసత్యములోనికి నడిపించే వారే పరిశుద్ధాత్మ తండ్రి. ఈ క్రియలు ఎప్పుడైతే జరుగుతాయో రాకడకు విశ్వాసి సిద్ధపడగలుగుతారు. కాబట్టి ప్రభునందు ప్రియులారా, దేవుని వాక్యములో మనం గమనించిన వారమైతే పరిశుద్ధాత్మ తండ్రి ఎక్కడైతే ఉండరో అక్కడ పశ్చాత్తాపం ఉండదు, అక్కడ తప్పుదిద్దుకునే పరిస్థితులు ఉండవు, పొరపాట్లను సరిచేసుకునే అవకాశం ఉండదు. ఇక్కడ పరిశుద్ధాత్ముడు ఫరో దగ్గర లేడు, ఫరో దగ్గర పరిశుద్ధాత్మ తండ్రి కార్యం లేదు. ఏ కార్యం ఉంది? అపవిత్రాత్మ కార్యాలు ఉన్నాయి. ప్రకటన గ్రంథములో కనబడుతున్న 16వ అధ్యాయంలో ఉన్న మనుషుల యొక్క హృదయాల్లో కూడా అపవిత్రాత్మలు ఉన్నాయి, అవి పనిచేస్తున్నాయి. కనుక ప్రభునందు ప్రియులారా, వారి హృదయాన్ని కఠినపరుచుకుంటున్నారు. మనిషిలో మరి మూడు మనం చూస్తాం. ఒకటి సొంతాత్మ, ఒకటి దురాత్మ, ఒకటి పరిశుద్ధాత్మ. అందరు గట్టిగా స్తోత్రం చెప్పండి. దేవునికి స్తోత్రం. మనందరం బ్రతికున్నామంటే మన కళ్ళు చూస్తూనే మనం మాట్లాడుతుంటే మనలో ఏముంది? ఆత్మ. ఆత్మ వెళ్ళిపోతే ఈ శరీరానికి విలువేమీ లేదు. నరుని ఆత్మ యెహోవా పెట్టిన దీపం, ఆ దీపం వెళ్ళిపోతే వెలుగుండదు. కాబట్టి ఇప్పుడు ఈ మనిషికి విలువ ఆత్మ ఉన్నంతసేపే.
ఇది సొంత ఆత్మ, మనకున్నటువంటి సొంత ఆత్మ. ఈ సొంత ఆత్మలో దురాత్మ దూరిందనుకోండి, హృదయం కఠినమైపోతుంది. ఎన్ని నష్టాలు వచ్చినా హృదయం కఠినమైపోతుంది. అసలు దేవుడు అంటేనే ఎవరు అనే స్థితిలోకి వెళ్ళిపోతారు. కానీ పరిశుద్ధాత్ముడు ఎప్పుడైతే హృదయంలో ఉంటారో హృదయం మెత్తనవుద్ది, పశ్చాత్తాపడతారు, తగ్గించుకుంటారు, లోబడతారు, సరి చేసుకుంటారు. ఏం చేస్తారంటే దేవుని వైపు చూసి తనను తాను దేవునికి అప్పగించుకుంటారు. దేవునికి స్తోత్రం, దేవునికి మహిమ కలుగునుగాక. కాబట్టి మనకి ఏదైనా శ్రమ వచ్చింది, నష్టం వచ్చింది అంటే దేవుడు పరీక్ష పెట్టే పరిస్థితులు ఉంటే పరీక్షల్లో నిలబడినప్పుడు దేవుడు మనల్ని ఆశీర్వదిస్తారు, అవి వేరు. నష్టం కలిగినప్పుడు మనం పరిశీలన చేసుకుంటే వెంటనే దేవుడు మనకి ఏదైనా చూపిస్తే, గుర్తు చేస్తే, ఆ దోషం మనం ఒప్పుకొని సరి చేసుకుంటే వెంటనే మనలను దేవుడు ఆశీర్వదించడం ప్రారంభిస్తారు. దేవునికి స్తోత్రం, దేవునికి మహిమ కలుగునుగాక. ఒకటే గుర్తు పెట్టుకోండి, కఠినంగా హృదయం ఉందంటే దురాత్మ ఉంది, మెత్తగా హృదయం ఉందంటే పరిశుద్ధాత్ముడు ఉన్నాడు. ప్రభు ఒకటే చెప్పారు, అయ్యా వెలుగుదోతుంది, పరిశుద్ధాత్మ ఉంది, దురాత్మలు ఉన్నాయి, వీటన్నిటిని మేము ఎలా గుర్తుపట్టాలని అడిగితే ప్రభు ఒకటే చెప్పారు, అసలు మనిషి ఆత్మతో కలిసి ఇంకొక ఆత్మ ఎలాగుందని మనం గుర్తుపట్టాలంటే చెట్టు ఏదైంది తెలియాలంటే పండు తింటే పండును బట్టే మంచి చెట్ట చెడ్డ చెట్ట అని చెప్పుకుంటాం. అలాగే విశ్వాసిలో పరిశుద్ధాత్ముడు ఉన్నాడా దురాత్మ ఉందా అని తెలియాలంటే వాళ్ళ క్రియలు చూడండి, వాళ్ళ పనులు చూడండి అన్నారు. వాళ్ళ పనులు చూసి గుర్తుపట్టండి అన్నారు. వాళ్ళు చేసే పనులు పవిత్రంగా ఉంటే పరిశుద్ధాత్మ ఉన్నట్టు, ఒకవేళ పవిత్రంగా లేకపోతే కఠినపరచబడుతుంటే దురాత్మ ఉన్నట్టు. కనుక ఇప్పుడు ఫరో దురాత్మలు పట్టాల్సిన అవసరం లేదు, అసలు అతనే సైతాను. చెప్పండి, ఎవరు? ఫరోనే పెద్ద సైతాను. కాబట్టి ఇశ్రాయేల్ని శ్రమ పెట్టడానికి పూనుకున్నాడు, దేవుడు విడిపించటానికి పూనుకున్నాడు. దేవునిదే విజయం, దేవుని పిల్లలదే విజయం. దేవుడి మాటలు మన వినికిడిలో దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. అందరం ప్రభు వైపు చూద్దాం, దేవునిని మనందరం కూడా తలంచుకుందాం. దేవా, మీరు మాకు అందించిన మీ అమూల్యమైనటువంటి మాటల కొరకై మీకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నామని యేసయ్య వైపు మనందరము చూస్తూ ఆయననే తలంచుకుంటూ మీ మహిమ కలిగిన నామముకై వేలాది నమస్కారములు ప్రభు అని అందరం హృదయపూర్వకంగా యేసయ్య వైపు మనందరం చూస్తూ ఆయన ఉన్నతమైనటువంటి నామమును మనం మహిమపరుచుకుందాం. కృప కలిగిన మా తండ్రి, మీ ఘననామానికి స్తుతులు స్తోత్రములని అందరూ హృదయపూర్వకంగా యేసయ్య వైపు చూస్తూ ప్రార్థన చేసుకుందాం. దేహమందు గాయమైతే కుదుట పడును గదా, గుండె గాయము గుర్తుపట్టిన నరుడు లేడు కదా. దేహమందు గాయమైతే కుదుట పడును గదా, గుండె గాయము గుర్తుపట్టిన నరుడు లేడు కదా. నీవే నీవే యేసయ్యా, నా అంతరంగము తరచి చూసిన గాఢమైన ప్రేమవు నన్ను భుజము పైన మోసిన అలసిపోని ప్రేమవు, నీవు లేనిదే నా బ్రతుకులో విలువంటూ లేనే లేదయ్యా, నీవు లేనిదే నా బ్రతుకులో విలువంటూ లేనే లేదయ్యా. ఊహకందని ప్రేమలోన భావమే నీవు, హృదయమందు పరవశించు గానమే నీవు, మనసు నిండిన రమ్యమైన గమ్యమే నీవు, మరపురాని కలల సౌధం గురుతులే నీవు. ఎడబాయలేనన్నా నిజ స్నేహమే నీవు, నీ ప్రేమ కౌగిలిలో ఆనందమే నీవు. ఊహకందని ప్రేమలోన భావమే నీవు, హృదయమందు పరవశించు గానమే నీవు. కృప కలిగిన మా తండ్రి, మీ ఘననామమునకు స్తుతులు స్తోత్రములు. ఇంతవరకు మీ బిడ్డలమైన మేము కొన్ని మాటలు ధ్యానించుకునే కృప దయచేశారు, మీకు స్తోత్రములు. మోషేను ఫరోకు దేవునిగా నియమించిన మా తండ్రి, మోషేకునైనా ప్రభువా మోషేను చూసి ఫరో భయపడినట్లు, ఐగుప్తు దేశ పెద్దలు భయపడినట్లు, అలాగే ఐగుప్తు దేశములో ఉన్న ప్రజలు భయపడినట్లు, ఇశ్రాయేలీయులు ప్రభువా మోషేపై నమ్మకం ఉంచున్నట్లు, మోషేను పంపిన దేవుడవైన మీపైన నమ్మకం ఉంచున్నట్లుగా అద్భుతములు ప్రారంభించిన మా తండ్రి మీకు వందనాలు స్తోత్రములు చెల్లించుకుంటూ ఉన్నాం. జీవము గల దేవా, మా పక్షముగా ఈ లోకములో మీరు అద్భుతములు జరిగించి గొప్ప కార్యములు మేము చూసినట్లు సహాయం చేయమని ప్రార్థన చేస్తున్నాం. మా జీవితాల్లో, మా కుటుంబ జీవితాల్లో, సంఘములో, సాలలో గొప్ప విజయాలు మేము చూస్తున్నట్లు సహాయం చేయండి. ఈ 9వ దినమందు మీ బిడ్డలమైన మమ్మును మీరే బలపరిచి క్షేమస్థితిని మాకు అనుగ్రహించమని లోకరక్షకుడైన యేసునామమున ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి. పరలోకమందున్న మా తండ్రి, మీ నామం పరిశుద్ధపరచబడునుగాక, మీ రాజ్యమచ్చునుగాక, మీ చిత్తం పరలోకమందు నెరవేరుచున్నట్లు భూమి యందు నెరవేరునుగాక. మాకు కావలసిన అనుదిన ఆహారం నేడు మాకు దయచేయండి. మా యెడల అపరాధం చేసిన వారు మేము క్షమించిన ప్రకారం మా అపరాధములు క్షమించు. మమ్మల్ని శోధన తేక కీడు నుండి తప్పించు. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరం నీవేనవి తండ్రి. ఆమేన్. ప్రవేశ రక్తమునకు జయం, అపవాది క్రియలకు లయం. ప్రవేశ రక్తమునకు జయం, అపవాది క్రియలకు లయం. ప్రవేశ రక్తము సంపూర్ణ విజయం, అపవాది క్రియలకు అనంతకాల నాశనము కలుగునుగా. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ఆమేన్, ఆమేన్, ఆమేన్. దీవెన అందుకుందాం. యెహోవా మనల్ని ఆశీర్వదించి మనను కాపాడునుగాక. యెహోవా మనపై తన సన్నిధి కాంతి ప్రకాశింపజేసి మనను కరుణించునుగాక. యెహోవా మన మీద తన సన్నిధి కాంతి ఉదయింపజేసి మనకు సమాధానము కలుగజేయునుగాక. లోకరక్షకుడైన యేసు వారి యొక్క కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ సహవాసం మనందరికీ సదాకాలము తోడై ఉండునుగాక. నీకును నీ సంఘమునకు నిత్యమును జయము జయము. నీకును నీ సంఘమునకు నిత్యమును జయము జయము. రక్షకానా వందనాలు, శ్రీ రక్షకానా వందనాలు. అందరికీ మరనాత.